Hi hello welcome to MMixedtalks. Rajkummar Rao Wamiqa Gabbi act చేసిన Bhool Chuk Maaf సినిమా అమెజాన్ ప్రైమ్లో హిందీలో స్ట్రీమింగ్ అవుతోంది. Bhool Chuk Maaf అంటే పొరపాటున తప్పు చేసి ఉంటే క్షమించండి అని అర్థం. టైటిల్లోనే కాన్సెప్ట్ ఏందో అర్థమవుతుంది. తప్పు చేస్తే శిక్ష అనుభవించాల్సిందే. Rajkummar Rao డిఫరెంట్ కాన్సెప్ట్లు గల సినిమాలను సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. సుత్తి లేకుండా సింపుల్గా మూవీ ఎట్లా ఉందో చూద్దాం. రివ్యూలోకి వెళ్లే ముందు మా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ సినిమా ఒక యావరేజ్ సినిమా. రీసెంట్గా వచ్చిన డ్రాగన్ సినిమాలోని ఒక పాయింట్ ఈ సినిమాకి మ్యాచ్ అవుద్ది. సినిమా నిడివి సుమారు రెండు గంటలు. సినిమా ఎప్పుడైపోతుందో తెలీదు. కథలోకి వెళితే రంజన్ తివారీ అలియాస్ Rajkummar Rao, తిట్లీ మిశ్రా అలియాస్ Wamiqa గబ్బీలు ఇద్దరు లవర్స్. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలంటే Rajkummar Rao ఒక గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించుకోవాలని వామికా వాళ్ళ daddy Brij Mohan Mishra alias Zakir condition పెడతాడు. Rajkummar Rao దొడ్డిదారిలో గవర్నమెంట్ ఉద్యోగం సంపాదిస్తాడు. ఇరవై తొమ్మిదవ తారీఖు పెళ్లి హల్దీ ఫంక్షన్ అయిపోతుంది. లేస్తే మళ్ళీ ఇరవై తొమ్మిదవ తారీఖు వస్తుంది. ముప్పై తారీఖు మాత్రం రాదు. మళ్ళీ మళ్ళీ ఇరవై తొమ్మిదవ తారీఖు ఎందుకు వస్తుంది, అలా ఎందుకు జరుగుతుంది, ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది సినిమా. సోషల్ మెసేజ్ను ఫిక్షన్తో కలిపి సినిమా తీశారు. టైమ్ లూప్ కాన్సెప్ట్ను ఈ సినిమాలో చూపించారు. ఈ సినిమాను ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు. ఎలాంటి అడల్ట్ కంటెంట్ డైలాగ్స్ లేవు. సినిమా హైలైట్స్ గురించి చెప్పాలంటే కాన్సెప్ట్ బాగుంది. స్క్రీన్ ప్లే చాలా టైట్గా నడుస్తుంది. డైరెక్టర్ సినిమాను బాగా నేరేట్ చేశాడు. ఫ్రస్ట్రేషన్లో కామెడీ చాలా బాగుంది. హమీద్ అన్సారీ పాత్ర సూసైడ్ చేసుకుంటున్నప్పుడు తీసిన సీన్ హార్ట్ టచింగ్గా ఉంటుంది. క్లైమాక్స్ ఒక ఎమోషనల్ సోషల్ మెసేజ్ని ఇస్తుంది. ఆ పార్ట్కు మీరు ఖచ్చితంగా కనెక్ట్ అవుతారు. ఆ తర్వాత ఇప్పుడు చెప్పుకోవాల్సింది వస్తే Rajkummar Rao performance impressive. Rajkummar Rao Wamiqa గబ్బీల మధ్య గల కెమిస్ట్రీ కూడా చాలా బాగా కుదిరింది. సపోర్టింగ్ క్యారెక్టర్స్ కూడా ఈ సినిమాకు బాగా హెల్ప్ అయ్యాయి. వాళ్ళు బాగా యాక్ట్ చేశారు. సినిమాటోగ్రఫీ చాలా న్యాచురల్గా ఉంటుంది. వారణాసి పరిసర ప్రాంతాలను రిఫ్లెక్ట్ చేస్తుంది. మ్యూజిక్ పరంగా ఫస్ట్ సాంగ్ ఓకే, బీజిఎం కూడా జస్ట్ ఓకే. ఇక సినిమా మైనస్ విషయాలకి వస్తే ఫస్ట్ హాఫ్ కాస్త స్లోగా ఉంటుంది. హై సీన్లు తక్కువ, కొన్ని సీన్లను ముందే ప్రెడిక్ట్ చేయవచ్చు. ఈ సినిమాకు నా rating two point seven five.